Welcome to Syera Media. ఈరోజు మనతో పాటు మాట్లాడడానికి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు తాహెర్ గారు ఉన్నారు. అసలు అభివృద్ధి అంటే ఏంది, ఎట్లా జరిగితే అభివృద్ధి అంటారో ఒక్కసారి వారి మాటల్లో అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే సైరా బృందానికి నమస్తే. నా పేరు తాహెర్. చాలా సంతోషం మేడం, ఈ ఎలక్షన్ సమయంలో మీరు నారాయణ ప్రాంతానికి వచ్చారు. మరి ఇప్పుడు లోక్సభ అభ్యర్థి మన ఎంపీ అభ్యర్థి సురేష్ షెట్కర్ గారు ఉన్నారు. ఈరోజు అన్ని పార్టీలు మాట్లాడుతున్నారు. గతంలో బీఆర్ఎస్ పార్టీ అభివృద్ధి చేశామన్నారు. ఒకసారి వాళ్ళు తెలుసుకోవాలి, అభివృద్ధి ఏం చేశారు? మోసపు మాటలు చెప్పారు. మరి ఆ మాటలు ఒక్కటైనా పూర్తి చేశారా? చేయలేకపోయారు. మళ్ళీ అంటారు అభివృద్ధి. ఇప్పుడు ఈ మధ్యలో మరి హరీష్ రావు గారు అంటున్నారు, ఏమంటారు అంటే 3 నెలలు కాలేదు కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చి, అయినప్పటికీ కూడా 6 గ్యారంటీలో 5 గ్యారంటీలు తక్షణమే ప్రజలకి అందించిన పాలన కాంగ్రెస్ పాలన. బస్ ఫ్రీ చేసిన ఘనత మనకే దక్కింది. గ్యాస్ సిలిండర్ 500కి ఇచ్చే ఘనత మనకే దక్కింది. విద్యుత్ మాఫీ ఘనత మనకే దక్కింది. మరి 2 లక్షల మాఫీ ఇవ్వటానికి ముఖ్యమంత్రి మొన్ననే ప్రకటించారు. కానీ దరిద్ర పాలన బీఆర్ఎస్ పాలన, మాటిచ్చి చేయలే. 1,00,000 రూపాయలకి 10 సంవత్సరాలు అయినప్పటికీ కూడా రైతులకు మాఫీ చేయలే. ఏ ముఖం తీసుకొని మాట్లాడతారు? ఈరోజు హరీష్ రావు గారు అంటున్నారు, పెన్షన్, ఆసరా పెన్షన్ ఇస్తే ఒకవేళ ఇస్తే మా కోటు వేయండి, ఇవ్వకపోతే మా కోటు వేయండి. అది ఆడబిడ్డలకు 2500 ఇవ్వకపోతే మా కోటు వేయండి. కానీ నేను చెప్తున్నాను, వాళ్ళకి చెప్తున్నాను, హెచ్చరిస్తున్నాను, మీ మాటలు సాగోయి. మీరు ఒట్టిగా మాట్లాడుతున్నారు. ఈనాడు కేసీఆర్ మాట్లాడి ఏమైనా చేయగలుగుతాడా? హరీష్ రావు మాట్లాడి ఏమైనా చేయగలుగుతాడా? ప్రజలకు చెప్తున్నాను, ప్రజలు మీరు వినాలే. మీరు నమ్మారు, ఓటేశారు, అధికారం ఇచ్చారు. ఇప్పుడు కూడా ఈ ఎలక్షన్ కాగానే వరదలాగా గ్రామాల్లో రాబోతుంది. నిరుపేదలకు ఇందిరమ్మ ఇళ్ళుపై డబ్బు ఇవ్వబోతున్నాం. ప్రతి ఒక్కరికి రైతులకు మాఫీ చేయబోతున్నాం. రకరకాలుగా ప్రజలకు ఆదుకోబోతున్నాం. అందుకోసం మీరు కాంగ్రెస్ తోడు ఉండండి. సురేష్ షెట్కర్ ఒక మంచి నాయకుడు. ఈ ముగ్గురులో బీబీ పాటిల్ మనం చూసాము, బీఆర్ఎస్లో ఉండి 10 సంవత్సరాలు ఈ ప్రాంతాన్ని సర్వనాశనం చేసిన ఘనత బీబీ పాటిల్ని. అనిల్ కుమార్ గారు గాలిలో పోతారు, ఊరు తెలియదు, పేరు తెలియదు, మరి ఆయన బీఆర్ఎస్ అని చెప్పి వస్తున్నారు. స్వచ్ఛమైన నాయకుడు, మరి నీతి నిజాయితీగా ఉండే నాయకుడు, బలిదానకు ఒక మంచి పేరు, మరి ఈ ప్రాంతాన్ని పాలించే నాయకుడు. మరి గతంలో కూడా సురేష్ షెట్కర్ 7 సెగ్మెంట్లో ఈయన తిరుగుతూనే ఉన్నారు, ప్రజల సమస్య తెలుసుకుంటూనే ఉన్నాడు. ఈ మాదిరిగా చేసే నాయకుడు మనకు దొరకడు. అందుకోసం మనం సురేష్ షట్కర్ ని ఓటేద్దాం, గెలిపిద్దాం, చాలా మెజార్టీ మనం నారాయణఖేడ్ ప్రాంతం నుంచి ఇద్దామని అందరం కలిసికట్టుగా చెప్తున్నాం.
సార్, మ్యాక్సిమం టీఆర్ఎస్ వాళ్ళు మేమే అభివృద్ధి చేశామని చెప్తున్నారు కదా సార్.
అయినా లోకనే టీఆర్ఎస్ వాళ్ళు అభివృద్ధి చేశామని కాదు, అభివృద్ధి పైన వాళ్ళ కుటుంబమే అభివృద్ధి చేసుకున్నారు. కవితమ్మ ఇప్పుడు ఎక్కడుంది? తేవాడ్ జైల్లో. హరీష్ రావు గారిని గత్తులేని స్థితిలో ఆయన తిరిగిండు. ఈ కళ్ళు మనకు చూసిరు, ప్రజలు చూసిరు, ఆయనకేం గతి లేకుండే. కేసీఆర్ ఎలా ఉండే, కేటీఆర్ ఎలా ఉండే. ఈనాడు అభివృద్ధి అభివృద్ధిని చెప్పి కోట్ల రూపాయలు వాళ్ళే సంపాదించుకున్నారు, వాళ్ళ కుటుంబమే అభివృద్ధి చేశారు. ఒక చిన్న మాట 1,00,000 రూపాయలు మాఫీ చేయలేని వాళ్ళకు అభివృద్ధి ఏం తెలుస్తుంది? మీద మీద చిన్న చిన్న పనులు చేసేసి ఈ లైట్లు పెట్టినాం, ఎక్కడైనా ప్యాచెస్ పని చేసినాం, దానికి అభివృద్ధి అనరు. అభివృద్ధి అంటే ఇప్పుడు ఈ నారాయణఖేడ్ బ్యాక్వర్డ్ ఏరియా, మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్ర అందరికీ టచ్ అప్ ఉన్న ఏరియాలో వలసలు పోతున్నారు, నిరుపేదలు వలసలు వెళ్తున్నారు. గిరిజన సోదరులు బండిలు తీసుకొని వెళ్తే అడిగే నాథుడు లేకపోయారు. మరి ఎక్కడ పోయింది అభివృద్ధి? ఏం అభివృద్ధి చేశారు? ఒక డ్యామ్ కట్టారా? మొన్ననే అన్నారు ఇక్కడ మన ప్రాంతాన్ని చేసో బసవేశ్వర సంగమేశ్వరుడు అన్నారు. వచ్చి మాటలు చెప్పేసి ఆడ తిరిగిపోతే అభివృద్ధి అంటారా దాన్ని? అభివృద్ధి కాదు. అభివృద్ధి అంటే ప్రజలు సంక్షేమంగా ఉండాలి, ప్రజలు నవ్వుతూ ఉండాలి, రైతులు బాగుండాలి, రైతులు ఆ పంటల్లో వాళ్ళకు గిట్టుబాటు ధర ఇవ్వాలి. గతంలో చూసాము, కళ్ళ పైన రైతులు చనిపోయారు. ఎవరైనా అడిగారా? ఎవరైనా చూసారా? ఎక్కడిది అభివృద్ధి? ఈ నారాయణఖేడ్ ప్రాంతంలో ఏనాడు కృష్ణారెడ్డి గారు, శివరావు షట్కర్ గారు, సురేష్ షట్కర్ గారి ఆధ్వర్యంలో చేసిన అభివృద్ధే ఉంది. ఆ రోడే మనకుంది, ఆ నీళ్ళే మనకుంది, ఆ గ్రామాలు మనకున్నాయి. అభివృద్ధి చేసిన ఘనత మనకుంది. ఈ ప్రాంతంలో ఎలాంటి అభివృద్ధి కాలే, కానీ రాష్ట్రాన్ని సర్వనాశం చేసి ఎక్కడో చేశారని మీ అందరితో మనం వేసుకుంటున్నాను. చాలా సంతోషం. గారు మూడో కన్ను, రెండో కన్ను, ఒకటో కన్ను, అన్ని కళ్ళు పోయినాయి. ఆయన రెండు కళ్ళు పోయినాయి. అందుకోసం ప్రజలు బొందబెట్టారు. వాళ్ళకు అసలు ఎప్పుడు అనుకోలే ఈ రాష్ట్రాల్లో మేమే ఉంటాం, మేమే నడిపిస్తామన్నారు. కానీ ప్రజలు చూసి చురుకిచ్చారు. వాళ్ళకి ఏ మాదిరిగా దించాలనుకున్నా ఆ సమయంలో దించి ఈనాడు అందరినీ అన్ని కులాలు వర్గాలకు రేవంత్ రెడ్డి టైగర్గా వచ్చేసి అందరినీ కాపాడి, ఆనాడు యువకులు కొలువులు కావాలని పిట్టల్లాగా తెలంగాణ కోసం బలిదానాలు చేస్తే, ప్రాణాలు ఇస్తే ఒక్కొనికైనా కొలువు ఇచ్చారా?
కానీ మన ముద్దు బిడ్డ వచ్చిన తర్వాత కొలువుల జాతరనే జాతర. ఎట్టు చూసినా ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనారిటీ నవ్వుతూ ఉండి వాళ్ళ సంసారంలో కొలువు దొరుకుతుంది. వాళ్ళు గొర్రెలిచ్చే బర్రెలిచ్చే వాళ్ళ సంసారం సర్వనాశనం చేశారు. ఈనాడు ఒక కుటుంబంలో కొలువిస్తే ఆ కుటుంబంకు సంబంధించిన ఆ కుటుంబంలో ఉన్న 20 మంది హాయిగా సంసారం చేయగలుగుతారు. ఆ పద్ధతి కాంగ్రెస్ దాన్ని చెప్తున్నాను.
Okay sir.
Okay, right.
Thank you sir.
మంచిది, thanks.